ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కార్యక్రమం డుంబ్రిగూడ మండలం గంటగన్నెల పంచాయతీ కబదా జాంబిగూడ గ్రామంలో టీడీపీ అధికార ప్రతినిధి తడబారికి చిన్నగెన్ను పాల్గొన్నారు. ప్రభుత్వం చేపట్టే సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలతో ముఖాముఖిగా మాట్లాడి అడిగి తెలుసుకున్నారు. అర్హులైన వారందరినీ ఇప్పటి వరకు వచ్చిన పథకాలు సకాలంలో అందాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. ప్రజలు సమాధానమిస్తూ మంచి ప్రభుత్వం, భవిష్యత్తు గురించి ఆలోచించే విజనరీ లీడర్, మా కుటుంబ పెద్ద దిక్కు చంద్రబాబు అంటూ పెన్షన్దారులు సమాధానమిచ్చారు.
మీ మంచి చెడులన్నీ చూసిన నాయకులు చంద్రబాబు నాయుడు. అవునా కదా? అవునా? Okay, very good. చప్పట్లు కొట్టండి. ఆపేవా? కూడా ఇక్కడ ఉంచుకోవాలి, నమ్ముకోవాలి. రకరకాల వాళ్ళు వస్తుంటారు, ఈడు మంచివాడు ఆడు మంచివాడు అని అవన్నీ సొల్లు కబుర్లే. ఏంటి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వం తప్పకుండా మీ క్షేమాలు మీ మంచి చెడులన్నీ చూసిన నాయకులు చంద్రబాబు నాయుడు. అవునా కదా? అవునా? Okay, very good. చప్పట్లు కొట్టండి. ఆపేవా? కూడా ఇక్కడ ఉంచుకోవాలి, నమ్ముకోవాలి. రకరకాల వాళ్ళు వస్తుంటారు, ఈడు మంచివాడు ఆడు మంచివాడు అని అవన్నీ.